మీరు వచ్చిన తర్వాత ఎప్పుడే కానీ మీకు అనిపించలేదా అసలు ఎందుకురా ఇంత కష్టం చేయాలి, వెళ్ళిపోవచ్చు కదా మనం ఇండియాకి అనేసి?
నేను వచ్చిన కొత్తలో అయితే అన్న నాకు కష్టం అనిపించింది, వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఆ,
ఇంకా తర్వాత తర్వాత అలవాటు అయింది.
ఆ,
తర్వాత కలకల కోటలు కూడా అలవాటు అయ్యారు. ఫస్ట్లో కూడా నాకు వెళ్ళిపోదాం అని అనిపించింది.
ఓకే, మీకు తెలిసే వచ్చారా ఇక్కడికి?
ఫస్ట్ నేను ఫస్ట్లో తెలిసే వచ్చాను ఈ పనికి, ఫస్ట్ పనికి తెలిసే వచ్చాను.
అంటే ఇదే పని అని చెప్పి తెలిసే వచ్చారా? ఆ, ఇదే పని అని చెప్పి తెలిసి మీ తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చారా, ఏజెంట్లా?
తెలిసే నాకు తెలిసిన కుర్రోడు ద్వారా వచ్చాము. నా పక్కన చేస్తాడు జాకూరు, కొంచెం ఎదరా దూరం నా కుర్రోడికి నాకు పక్క పక్కనే
ఆ, ఆ, పక్కనే అంటే ఇంకొంచెం దూరంలో అతను ఉంటాడు.
దూరం నాది ఉంటాడు.
ఆ, ఇప్పుడు మీకు ఫుడ్కి ఏం తీసుకొని వచ్చేస్తారు మీకు తినేదానికి?
మనకేంటంటే నే రైసు రైసు వంకాయలు బెండకాయలు ఇంక మొత్తం అన్నీ తెస్తారు.
ఆ,
ఓ పదిహేను రోజులు సరిపడక మనం సర్దుకోవాలి.
పదిహేను రోజులు మీరు ఒకవేళ చెడిపోవా ఇవి?
పదిహేను రోజులు సర్దుకోవాలి. చెడిపో ఫ్రీ ఫ్రిడ్జ్ ఉందన్న, ఈ గ్యాస్ అన్న, గ్యాస్ ద్వారా ఈ ఫ్రిడ్జ్ ఇది మంట కింద ఉంటుంది ఈ ఫ్రిడ్జ్.
చెడిపోవడానికి ఫ్రిడ్జ్లో పెడతారు. పని చేస్తుంది ఇది. కరెంట్ లేదన్నారు కదా మీరు, గ్యాస్ ద్వారా ఫ్రిడ్జా? దీని ద్వారా ఫ్రిడ్జ్ పనిచేస్తుంది.
ఫ్రిడ్జ్ అయ్యో తింటాకి కంటకి అయిపోతే ఇవాళ శుక్రవారం కాబట్టి తెస్తారు.
ఆ, ఆ.
ఏమైనా కావాలన్నా ఎప్పుడైనా సెలవుకి వెళ్ళి నాకు నాకు రెండు నెలలకు ఒకసారి సెలవు ఉంది, వెళ్ళొచ్చు.
అయిపోయినప్పుడు ఇవి తీసుకుని వచ్చి ఆ, సెలవు కూడా రెండు నెలలకు ఒకసారి.
రెండు నెలలు నెల నెలలు వెళ్ళొచ్చు. కానీ మనం ఇక్కడికి వెళ్ళాలంటే కష్టం, దూరం, ఛార్జీ ఎక్కువ అవుతుంది.
ఆ, ఏ- వెళ్ళాలంటే కష్టం, ఇక్కడ నుంచి దూరం కదా. ఆ, ఓకే.
పద్దెనిమిది నెలలు ఇది వండుకుంటాకే గ్యాస్.
సో నువ్వు వండుకోవటానికి గ్యాస్.
ఒకసారి దుమ్ము వస్తుందన్న, అసలు ఎలా ఉంటుందంటే త్వర అలా ఇసుక అయిపోద్ది, తింటాక కూడా అంత మూతలుగా అంత దారుణంగా ఉంటుంది.
ఆ,
దుమ్ము కూడా బాగా లేస్తుంది,
దుమ్ము దారుణంగా లేచినప్పుడు వచ్చేస్తుంది లోపలికి దుమ్ము.
వచ్చేద్ది, ఎలాంటిదైనా వచ్చేద్ది అన్న.
మీరు నీళ్ళు తాగాలంటే నీళ్ళు ఎలా?
నీళ్ళు బయట ట్యాంకర్ ఫిల్టర్ ట్యాంకర్ వస్తుంది, ఫిల్టర్ బిగించుకుని ఇంకా అయ్యే ఇంకా అయ్యే నీళ్ళు మొత్తం గొర్రెలకి మాకు కూడా అయ్యే నీళ్ళు అన్న.
ట్యాంకర్ వస్తుంది, దానికి ఫిల్టర్ ఉందా? మరి మీరు పోసుకోవాలంటే అవే వాటర్, అవే నీళ్ళు. అయ్యయ్యో. జనాలు చాలా మంది అనుకుంటూ ఉంటారు, అరే వాళ్ళకేం రా స- సౌదీ అంటే దేశం వెళ్ళిపోయారు, వాళ్ళు బాగా సంపాదించుకున్నారు, కష్టం ఉండదు, సుఖంగా ఉంటున్నారు అని చెప్పేసి.
చెప్పన్న అంతేనన్న. ఇప్పుడు మనం ఇంకో విషయం చెప్తున్నానన్న, ఇప్పుడు ఆడవాళ్ళకి ఎంత కష్టమో కోటింట్లో మనకి అంత కష్టం.
ఉమ్,
మనం ఏదనుకుంటాము, వాళ్ళు ఏంటబ్బా పొద్దున్న లేచి చేతారు అంటారండి. వాళ్ళకి ఇంటికాడ వాళ్ళకి ఏంటంటే కోటిల్లు వచ్చాడు అన్న అంటారండి. కానీ ఇంటికాడ పత్తి చూసి ఆడవాళ్ళు మనకి ఎంతో కష్టపడుతున్నారు లేడీస్.
ఉమ్,
మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు, మా తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలా మంది.
ఉమ్, ఆ,
ఎవరికైనా కష్టపడుతుండే కానీ రూపాయి రాదు.
ఉమ్, ఉమ్,
మనం ఏంటంటే అన్నీ సమకూర్చుకుని కష్టమైన నష్టమైన ఇష్టంగా చేసి చేయాలి అనుకుని ఇంకా ఇష్టంగా చేస్తున్నాను నేను.
ఉమ్, ఉమ్. సూపర్.
అది ఇష్టంగా చేస్తున్నాను.
అదే కష్టాన్ని కూడా ఇష్టంగా తీసుకుంటేనే ఆ పని ఇది ఉంటది.
ఇప్పుడు లేడీస్ అన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఆ, ఆ.
చూస్తున్నాం కోయిట్లోను నిద్ర లేకుండా నొప్పులు లేకుండా.
అవునవునవును అవునవును.
ఏంటంటే మనకి మన ఇంటికాడ మన పిల్లలు మన ఫ్యామిలీ ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఉన్నారు, చదివించుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరూ మన ఫ్యామిలీ కోసం ఏదో ఇబ్బంది పడకుండా అందరూ కష్టంతో చేస్తున్నారు పని,
ఉమ్, ఉమ్. ఎట్లా ఉన్నా మన ఫ్యామిలీ కోసం ఇక్కడ ఏదో పని చేసుకున్నాం.
కష్టంతో చేస్తున్నారు. ఒక్కొక్కరు మూడేసి మూడేసి సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చేసి పంపకుండా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్, ఉమ్.
కానీ ఏంటంటే ఇబ్బంది పడతాం కానీ ఈ ఆరు రోజులు ఇబ్బంది పడతారు, రేపన్న రోజున సుఖపడతారు.
మిమ్మల్ని నేను చాలా మందికి ఆడియన్స్ లో అంటే చూసే వాళ్ళకి చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఈ ఎడారిలో ఇసుక ఉంటది కదా, ఇసుకలో పాములు, జర్రెలు, తేళ్ళు లాంటివి ఎప్పుడన్నా చూసారా మీరు?
అవునా ఉంటాను నా తగిలితే నేను చాలా చాలా చెప్పాను. పాములు అంటే కోటలు అంటే మనం మనకు మనకు డబ్బుల కోసం వచ్చామన్నా మన మన ఫ్యామిలీని పోషించుకుంటాయి. అలా ఇంకా అలా ఏమన్నా కొరత కూర్చున్నా చేసినా.